Hi guys, yes, thumbnail చూసి అర్థమైపోయింది కదా, నేను మా చెల్లి ఫేస్కి అయితే ఫేస్ ప్యాక్ చేస్తున్నాను. సో అంతకంటే ముందు నా ఫ్రింజెస్ చూడండి, నేనే కట్ చేసా. ఎస్, సో ఈరోజు అయితే నేను ఫేస్ వ్యాక్స్ కోసం అని అయితే బ్రెజిలియన్ వ్యాక్స్ యూస్ చేస్తున్నాను. సో ఈ వ్యాక్స్ కెట్టెలు ఇవన్నీ మా చెల్లి ఒక యూట్యూబ్లో చూసి నాకు కూడా ఫేస్ వ్యాక్స్ చెయ్యి అని చెప్పి అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టుకుంది. సో అమెజాన్ ఆర్డర్ డీటెయిల్స్ అంతా నేను షేర్ చేద్దామా అంటే ప్రమోషన్స్ అనుకుంటాను, నాకుండే ఫాలోవర్స్కి వ్యూస్కి ప్రమోషన్స్ అని పెద్ద పెద్ద పేర్లు ఎందుకు లేండి అని చెప్పేసి నేనైతే మీకు ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను. సో ఎలా చేస్తాము ఇంట్లోనే ఉండి అని చెప్పి నేను వ్యాక్స్ హీటర్ ఆర్డర్ పెట్టుకోమే అంటే అది వాటర్ హీట్ చేసే హీటర్ ఆర్డర్ పెట్టుకుంది కెటెల్. సో ఇట్లయితే ట్రై చేసాం. ఫస్ట్ కెటల్లో కొంచెం వాటర్ వేసేసి రీకా టిన్ అయితే పెట్టాము. ఎవరు ట్రై చేయకండి, గంట పడుతుందేమో అది మొత్తం కరగడానికి వ్యాక్స్. అండ్ పైగా దాంట్లో వాటర్ ఎక్కువ వేసుకొని ఉండింటే బయటికి కూడా బుడగలు వచ్చేసి కాళ్ళ మీద పడేదేమో. అక్కడికి నేను చాలా భయపడ్డాను ఎక్కడ పడిపోతుందో అని చెప్పేసి. సో ఇక్కడైతే కొంచెం చాలా మైల్డ్గా లైట్గా అయితే హీట్ అవుతా వస్తూ ఉంది. సో ఇంకా చాలా టైం పడుతుందేమో అని చెప్పేసి నేను ఏం చేశానంటే గ్యాస్ మీద అయితే డైరెక్ట్గా హీట్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి నేనేం చెప్తున్నానంటే బ్రెజిలియన్ వ్యాక్స్ ఎప్పుడైనా సరే చాలా గట్టిగా ఉంటుంది, ఎందుకంటే మనం స్ట్రిప్స్ యూస్ చేయము, చేత్తోనే రిమూవ్ చేస్తాం కాబట్టి. సో నేను పట్టుకార పట్టుకునేది ఉంది అండ్ అలాగే చాలా ధైర్యంగా నమ్మకంగా నేను గ్యాస్ మీద నుంచి దించగలను అనుకుంటేనే గ్యాస్ అయితే యూస్ చేయండి, లేదంటే నా సజెషన్ అస్సలు యూస్ చేయకండి. మీరు ఇట్లా నాలాగైతే అస్సలు ట్రై చేయకండి, హీటరే పెట్టుకోండి డైరెక్ట్గా. సో ఇక్కడైతే మా చెల్లి ట్రై చేస్తుంది అనమాట, తను అండ్ యా సో ఫైనల్లీ మా చెల్లి అయితే రెడీ అయిపోయింది వ్యాక్స్ చేసుకునేకి.
నీట్గా వస్తుందా రావట్లేదా కెమెరా అని చెప్పేసి అయితే.
చాలా భయపడుతుంది, ఎంత భయపడుతుంది అంటే ఫేస్ మీద కదా, మా మమ్మీ ఇంకా అస్సలు మంచిగా మాట్లాడదు, చెప్పు దెబ్బలు మెట్టి దెబ్బలే ఉంటాయి తర్వాత. సో నేను మా మమ్మీకి కూడా, మమ్మీ ఏం కాదు 10 years of experience ఇక్కడ అని చెప్పి పెద్ద పెద్ద డైలాగులన్నీ వేసాను. మా మమ్మీ సరే మీరు చేయండి నేను కూడా చూస్తానని పక్కనే అయితే ఉన్నారు. సో ఫేస్ మీద ఉండే హెయిర్ అంతా చూపిస్తున్నాను, ఎట్లా ఉంది ఎంత ఉంది అని చెప్పేసి అయితే. సో ఫస్ట్ అయితే ఏ పౌడర్ అయినా సరే మీ దగ్గర ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ ఫస్ట్ ఫేస్కి మొత్తం అప్లై చేసుకోండి. సో చాలా నీట్గా నిదానంగా టైం తీసుకుని చేసుకునే వ్యాక్సే ఫేస్ వ్యాక్స్. ప్రైవేట్ పార్ట్స్లో ఏ వ్యాక్స్ మామూలుగా వ్యాక్స్ చేయాలి అనుకుంటే చాలా పేషెన్స్ ఉండాలి, చాలా నిదానం ఉండాలి, అలాగైతేనే మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి.
సో ఇక్కడైతే వ్యాక్స్ ఇంకా నేను గ్యాస్ మీద నుంచి హీట్ చేసిన తర్వాత ఇంకా కెటల్లో పెట్టాను అనమాట. కెటల్కి అలాగే అటాచ్ అయింది, ఎందుకంటే కొంచెమైనా మనం వేడి లేకోకుండా పెడితే చాలా గట్టిగా అయిపోతుంది. సో చాలా నిదానంగా టైం తీసుకొని చేసుకోండి. సో అక్కడ ఉండే సిలిండర్ అయిపోయిన సిలిండర్ అండి, ఎవరైనా చూస్తే కామెంట్ చేయకండి. హైట్ కోసం అని చెప్పేసి సిలిండర్ తీసుకున్న. టేబుల్స్ అనేవి చాలా షార్ట్గా పుట్టిగా కనిపిస్తుంది, అందట్లేదు మంచిగా. సో ఇక్కడైతే ఇంకా నేను చేతి మీద పౌడర్ వేసేసి నీట్గా వ్యాక్స్ అయితే అప్లై చేసుకున్నాం. మనం పార్లేజీ బిస్కెట్ సైజ్ ఎంత ఉంటుందో అంత మాత్రమే అప్లై చేసుకోవాలి. మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, నేను చేసుకోగలనక్క అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటే యా ప్రొసీడ్, మీకు నచ్చినంత వెడల్పుగా విత్గా వ్యాక్స్ అప్లై చేసుకొని రిమూవ్ చేసుకోవచ్చు. మా చెల్లి వ్యాక్స్ ఇలా చేతి మీద వేసి చూపించగానే అయితే చేతికి కూడా చేసేయచ్చు కదా, చేసేసేయి, హెయిర్ మొత్తం తీసేసేయి అంటే అమ్మ చాలా ప్రోడక్ట్ అవుతుంది అండ్ అలాగే చాలా టైం కూడా పడుతుంది అని చెప్పి అని అయితే తనకు చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా నేను ఫేస్ వ్యాక్స్ అయితే స్టార్ట్ చేసిన అప్పర్ లిప్ మీద అండ్ అలాగే సైడ్స్ అండ్ ఫోర్ హెడ్ చాలా ఎక్కువ హెయిర్ ఉంది. అండ్ ఫేస్ వ్యాక్స్ ఎందుకంటే ఫేస్ మొత్తం ఈవెన్ టోన్ కనిపిస్తుంది. If you can see నా ఫేస్ చాలా అన్ఈవెన్గా ఉంటుండే చిన్న వయసులో, బట్ తర్వాత తర్వాత నేను బ్యూటీ ఫీల్డ్కి వచ్చిన తర్వాత నేను చాలా అర్థం చేసుకున్నా. ఇప్పుడు మనకు చిన్నపిల్లప్పటి నుంచి జడలు కానీ ఫేస్ కానీ నేను సినిమాలో ఇట్లా షార్ట్స్లో ఏదైనా చూస్తే సినీ యాక్టర్స్ని వాళ్ళు పుట్టడమే అలా పుట్టేశారేమో అనుకునేదాన్ని. బట్ తర్వాత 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 అర్థమైంది ఏంటంటే లేదు, అవి ఎవరైనా మంచిగా చూసుకోవచ్చు. It matter of timing and మనకు ఉండే ప్యాషన్ అండ్ తర్వాత డబ్బులు, మోస్ట్ ఇంపార్టెంట్ మనీ కూడా అవుతుంది అనమాట. ఇవన్నీ చేసుకోవాలంటే మనకు సింపుల్గా అయితే రాదు. మా చెల్లికైతే మోపెడైంది, ఎందుకంటే బ్రెజిలియన్ వ్యాక్స్ ఆఫర్లో వచ్చింది అని చెప్పేసి కూపన్ కూడా అప్లై చేసింది కాబట్టి మేబీ 650కి అట్లా దొరికింది, లేదంటే మీకు 1200 పైన అట్లా అవుతుంది. అండ్ అలాగే దాంతోపాటు ఈ వ్యాక్స్ స్టిక్స్ కూడా దానికి కాంప్లిమెంటరీగా వచ్చాయి. అండ్ ఫేస్కి వచ్చేసి అలోవెరా జెల్ అప్లై చేసుకుంటే లేదు నేను ఆల్మండ్ ఆయిల్ అప్లై చేసుకుంటా అని చెప్పి తీసుకొచ్చిందనమాట. So yeah forgot my words. ఇక్కడైతే నేను ఇంకా వ్యాక్స్ అయితే చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో సేమ్ అలాగే ప్రొసీడ్ అవ్వండి. ఎక్కడ కూడా 1% కూడా డిఫరెంట్ అయితే చేయకండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మనం వ్యాక్స్ అప్లై చేసే విధానం అండ్ అలాగే మనం చేసే అప్లికేషన్స్ వల్లే మన స్కిన్ నీట్గా ఉంటుందా దొబ్బుతుందా అనేది ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడైతే నేను చెప్పాను కదా, హెయిర్ వచ్చేసి మనకు రూట్స్ ఒకవైపు ఉంటే ఇంకో డైరెక్షన్ నుంచి హెయిర్ వ్యాక్స్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు చేతి మీద నేను అప్లై చేసిన విధానం చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో నోస్ మీద white heads and black heads ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేయాలి అని చెప్పి అయితే నేనైతే నోస్ మీద కూడా వ్యాక్స్ అప్లై చేశాను. చాలా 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 మంచి వ్యాక్స్ ఇదైతే. మీరు నార్మల్గా రీకా వ్యాక్స్, చాక్లెట్ వ్యాక్స్ ఇట్లాంటివి ఏమైనా అప్లై చేయాలి అనుకుంటే 100% మీ ఫేస్కి, స్కార్స్కి అండ్ అలాగే ర్యాషెస్కి ఛాన్స్ ఇచ్చిన వాళ్ళైతే అవుతారు. సో మాది కడప, మేము కడపలో ఉండే ఏ సలూన్స్లో కూడా ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఎక్కడ బ్రెజిలియన్ వ్యాక్స్ అయితే వినలేదు. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ, ప్లస్ హెయిర్ కూడా చాలా చిన్న చిన్న హెయిర్ అంతా అలాగే ఉండిపోతుంది అని చెప్పి మళ్ళీ థ్రెడ్ చేయాలి అనేసి చాలామంది పెట్టుకోరు వ్యాక్స్, బ్రెజిలియన్ వ్యాక్స్. సో ఇది నేను బెంగళూరులో ఉన్నప్పుడు 100% ప్రతి ఒక్క సలూన్లో బ్రెజిలియన్ వ్యాక్స్ పెడతారు. ఎందుకంటే అండర్ ఆర్మ్స్కి అండ్ అలాగే ప్రైవేట్ పార్ట్స్కి మామూలుగా వ్యాక్స్ ఏది మంచిగా ఉంటుందంటే బ్రెజిలియన్ వ్యాక్స్ ఉంటుంది. బట్ నేను వర్క్ చేసిన సలూన్స్లో ఓన్లీ అండర్ ఆర్మ్స్కి మాత్రమే యూస్ చేశాను నేను. సో మిగతా సలూన్స్లో ప్రైవేట్ పార్ట్స్ కూడా చేస్తారనమాట. So I don't have any idea on that. But ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దాన్ని అవుతాను అని చెప్పేసి నేను మీకైతే ఈ వ్యాక్స్ యూజెస్ కూడా నేను మీకు చెప్తున్నాను. సో ప్రీ ప్రొటెక్షన్ ఏంటంటే పౌడర్ అప్లై చేయాలి హెయిర్ నీట్గా రావడానికి. అండ్ సెకండ్ థింగ్ అప్లికేషన్ నీట్గా ఉండాలి. అండ్ థర్డ్ థింగ్ మెయింటెనెన్స్ అనేది more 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 and must important. Face మీద రేజరు, షేవింగ్ ఇట్లాంటి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఫేస్ చాలా గరుగ్ గరుగ్గా లేదంటే చాలా ముదురుగా అనిపిస్తుంది. బట్ వ్యాక్స్ చేసుకున్న తర్వాత వచ్చేంత సాఫ్ట్నెస్ నన్ను అడిగితే మిగతావి ఏవి ఉండవు. Wax is the most good thing. చాలామంది అంటారు, అబ్బా అక్క పెద్ద చెప్పినావులే వ్యాక్స్ చేసుకుంటే ఇది వస్తుంది అది వస్తుంది. నా చెల్లి ఫేస్ కూడా మీరు గమనించినట్టయితే తన ఫేస్ మీద చాలా యాక్నే ఉంటుంది అండ్ అలాగే పింపుల్స్కి ఉండే స్కార్స్ కూడా ఉంటాయి. అయినా సరే నేను చేశాను అనమాట, నువ్వు గమ్మనుండి నేను చేస్తాను అని చెప్పి. సో అండ్ అలాగే ఐబ్రో కూడా తీసాను. ఐబ్రోకి వచ్చేసి జస్ట్ ఎక్స్ట్రాస్ మాత్రమే వ్యాక్స్తో తీసాను, తర్వాత అంతా థ్రెడ్డింగే చేశాను నేను. సో తను యాక్చువల్గా హైదరాబాద్ వెళ్తుందనమాట. సో దాంతోపాటు నాకు వీడియో కూడా తీసుకుంటాను అంటే తను వ్యాక్స్ అడిగితే నేను దాంతోపాటు వీడియో కూడా తీసుకుంటాను అని చెప్పి అయితే అడిగాను. యా ఓకే డన్ అనేది. ఇంకా నేను లేట్ చేయకోకుండా నేనైతే ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశాను. వీడియో తీసింది మా తమ్ముడు అండ్ మా మమ్మీ చూస్తూ ఉందనమాట. చెయ్యండి చెయ్యండి, మీకు నచ్చిన ఇకారాలన్నీ పడండి అన్నదనమాట. ఇంకా తర్వాత లాస్ట్ ఎండ్ ఆఫ్ the టైంకి వచ్చేసి అంతా బాగుంది, కానీ మా చెల్లి నేను లేని టైంలో చూసి వ్యాక్స్ గ్యాస్ మీద పెట్టేసి అది హీట్ అయ్యే టైంలో అది ఐస్ క్రీమ్ స్మెల్ వస్తుంది. సో తను ఏం చేసిందంటే జస్ట్ స్టిక్ పెట్టేసి లోపలికి అన్నదంట, మొత్తం చేతి మీద వేసుకుంది. సో దయచేసి మీకు ఐడియా లేకోకుండా ఉంటే డైరెక్ట్గా సలూన్స్కి వెళ్ళేసే చేసుకోండి. లేదు అంటే చాలా నిదానంగా టైం తీసుకొని very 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 important patience అనేవి 100% ఉండాలి. ఓపిక లేకపోతే ఏమీ చేయలేరు, దేంట్లో కూడా ముందుకు పోలేరు నన్ను అడిగితే. సో ఇక్కడ నేను వ్యాక్స్ చేశాను కదా, వ్యాక్స్ చేసిన తర్వాత కూడా చిన్న చిన్న హెయిర్ ఉంటుంది అని చెప్పినా కదా. సో వ్యాక్స్ మొత్తం నీట్గా క్లీన్గా చేశాను. మీరు నా చెల్లి ఫేస్ గమనించినట్టయితే చాలా సాఫ్ట్గా చాలా ఈవెన్గా చాలా మంచిగా వచ్చింది. సో ఇప్పుడు నేను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే వ్యాక్స్ అయిపోయిన తర్వాత, ఫేస్కి వ్యాక్స్ చేసుకున్న తర్వాత సలూన్స్ వాళ్ళు మీకు ఆయిల్ అప్లై చేసినా, అలోవెరా జెల్ అప్లై చేసినా సరే మీరు ఫేస్ మాస్క్, షీట్ మాస్క్ అని ఉంటుంది, అది అప్లై చేయండి. అలా చేస్తేనే చాలా మంచిది. And minimum 5 to 10 hours face మీద సోప్ కానీ ఏదైనా లైక్ స్ప్రే చేసుకున్నప్పుడు పర్ఫ్యూమ్ మీద పడ్డం కానీ ఇలాంటివి ఏం కాకుండా చూసుకోండి. అలా చేస్తే ఫేస్ మీద చాలా డల్నెస్ అనేది ఫామ్ అవుతుంది. సో దానివల్ల మీకు పింపుల్స్ వచ్చే, ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇక్కడ నేను మా చెల్లి ఫేస్ వ్యాక్స్ అయిపోయిన తర్వాత, థ్రెడ్డింగ్ కూడా అయిపోయిన తర్వాత నేను ఐస్ వాటర్ అయితే ఫస్ట్ డిప్ చేస్తున్నా. Ice water must and should. మీకు టైం ఉన్న ప్రతిసారి ఐస్ వాటర్ అప్లై చేసుకోండి. సో ఇది కామన్గా వ్యాక్సింగ్ చేసుకోకుండా కూడా ఐస్ వాటర్ అప్లై చేయడం వల్ల మీకు యాక్నే రాకుండా ఉంటుంది, ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అవుతుంది అండ్ పింక్ కలర్ షేడ్స్ వస్తుంది అనమాట, ఫేస్ ఈవెన్ టోన్ వస్తుంది. సో ఈ వ్యాక్స్ అప్లై చేసినప్పుడు హెయిర్ మీద పడకోకుండా చూసుకోండి. బ్రెజిలియన్ వ్యాక్స్ హెయిర్ మీద, చేయి మీద పడకోకుండా చూసుకోండి. ఎందుకంటే వన్స్ హెయిర్ మీద పడితే మళ్ళీ తీయడం చాలా కష్టం, హెయిర్ బ్రేక్ అవుతుంది. అండ్ ఐబ్రో దగ్గర అయితే అస్సలకే అప్లై చేయకండి. చాలా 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 టైం తీసుకొని నిదానంగా చేసుకోండి. ఈ వీడియో మీకు 100% యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ వచ్చినాయి అది ఇది అంటే నేను మళ్ళీ మీకు వీడియో తీసి అయితే పెడతాను ఇంకా క్లారిటీగా. సో I think so నేను క్లారిటీగా ఫుల్గా చెప్పాను, బట్ డౌట్స్ ఉన్నాయి.